Mass TV news కి స్వాగతం. పెనుగొండ నియోజకవర్గం పెనుగొండ పట్టణం మడకశిర రోడ్డు నందు గల పార్లమెంట్ సభ్యుల కార్యాలయంలో రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ 43వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి.
ఈ సందర్భంగా కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి మరియు సత్యసాయి జిల్లా అధ్యక్షులు ఎంఎస్ రాజు మరియు యువ నాయకుడు బీకే సాయి కళ్యాణ్. అనంతరం పార్లమెంట్ సభ్యులు మాట్లాడుతూ తండ్రికి తగ్గ తనయుడు యువగళం పాదయాత్ర చేసి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి కీలక పాత్ర పోషించిన యువ నాయకుడు నారా లోకేష్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని తెలియజేశారు. మరియు ఈ కార్యక్రమంలో బీకే పార్థసారథి, అల్లుడు శశిభూషణ్ పటేల్ మరియు ఉమ్మడి అనంతపురం జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ వడ్డే వెంకట్ గారు మరియు కూటమి నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
యువగళ నాయకుడు, కథానాయకుడు, భవిష్యత్ నాయకుడు, భవిష్యత్ ముఖ్యమంత్రి, మా పార్టీ దశ దిశ నడిపించేటటువంటి వ్యక్తి మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి యొక్క బర్త్డే ఈరోజు 43వ బర్త్డే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈయనకి భగవంతుడు ఆయురారోగ్యం ఐశ్వర్యం ఇవ్వాలని, భవిష్యత్తులో ఇంకా అత్యున్నతమైనటువంటి పదవులు రావాలని, ఈ రాష్ట్రాన్ని పాలించాలని. అదేవిధంగా మనం చూస్తా ఉన్నాం, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత IT శాఖ మంత్రులుగా, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా, ఈరోజు విద్యాశాఖ మంత్రులుగా ఈరోజు ఎన్నో సంస్కరణలకు శ్రీకారం చుట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో విద్యా ప్రమాణాలను పెంచాలనేటువంటి ఒక ఆశయంతో, అదేవిధంగా ఈ రాష్ట్రం అభివృద్ధి సాధించాలనేటువంటి ఒక ఆకాంక్షతో, ఒక పట్టుదలతో ఈరోజు ప్రపంచ దేశాలు కూడా తిరుగుతూ, అదేవిధంగా ఎన్నో మార్పులకు శ్రీకారం చుట్టి భవిష్యత్తులో యువతీ యువకులకు ఉద్యోగాలు రావాలని ఏవైతే మా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టామో దానికి అనుగుణంగా ఈరోజు is of doing business భారతదేశంలోనే అగ్రగామిగా ఈరోజు దూసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఎన్నో పారిశ్రామిక సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు ఈరోజు చూస్తున్నాయంటే దానికి కారకులు మా నాయకుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే, రెండవ వారు మా లోకేష్ బాబు గారి యొక్క పట్టుదలతో, కృషితో ఈరోజు పరిశ్రమలను కూడా తరలి రావడం జరుగుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఏవైతే ఆ రోజుల్లో ఉద్యోగాలు ఇస్తామని యువతి యువకులకనే హామీ ఇచ్చారు. ఆ హామీని కూడా తొందరలోనే నెరవేరే అవకాశం ఉంది. మనం చూస్తా ఉన్నాం ఈరోజు విశాఖపట్నం అయితేనేమి, నిన్న మొన్న చూస్తే పేపర్లో చూసినట్లయితే 90,000 కోట్లు పెట్టేదానికి కూడా ఇంకొక సంస్థ ముందుకు రావడం జరిగింది, రియల్ ఎస్టేట్ సంస్థ. ఆ విధంగా తీసుకున్నట్టయితే ఇప్పటికే దాదాపు 25-30 లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చేదానికి సర్వసన్నద్ధంగా పరిశ్రమలతో కూడా, పారిశ్రామికవేత్తలతో కూడా ఎంఓయూలు కూడా జరిగినాయి. కాబట్టి తప్పనిసరిగా ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళాలని, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని పాలించే శక్తి సామర్థ్యాలు లోకేష్ బాబు గారికి ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఆయనకి ఆయన ఆయురారోగ్యం ఐశ్వర్యం ఇవ్వాలని, అత్యున్నతమైనటువంటి ఇంకా భవిష్యత్తులో అత్యున్నతమైనటువంటి ఒక స్థాయికి ఎదగాలని ఈ సందర్భంగా ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మా యువగళం రథసారథి శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఆయన IT మరియు రాష్ట్ర విద్యాశాఖ మంత్రులుగా ఎన్నో సంస్కరణలు చేపట్టారు. అలాగే ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ కానీ, కాగ్నిజెంట్ కానీ, గూగుల్ కానీ ఇలాంటి ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ని ఆయన గ్రౌండ్ చేయడంతో పాటు 20 లక్షల ఉద్యోగాలు సాధించడానికి ఎంతో కష్టపడుతున్నారు. అలాంటి గొప్ప గొప్ప నాయకుడికి ఇంకా అవకాశాలు వచ్చి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ ఆయనకి ఇంకొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.